హలో అందరికీ. ఇంకా మేము దమాం రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చి ఇంకా ఊబర్ తీసుకుని డైరెక్ట్ రెస్టారెంట్కి అయితే వచ్చాం, షజాదా రెస్టారెంట్. ఇది ఒక పాకిస్తానీ రెస్టారెంట్ అనమాట. సో లెవెన్ థర్టీ అయింది. లోకల్గా మనకి కార్ సర్వీసెస్ ఉంటాయి, లోకల్ ట్యాక్సీస్ ఉంటాయి, అవన్నీ యూస్ చేసుకుని ఇండియాలో ఎలా అయితే ఉంటాయి ఆన్లైన్ అవన్నీ ఇక్కడ కూడా ఉంటాయి. సో మనకు ఊబర్ బాగా యూజ్ అవుతుంది. అది తీసుకుని మేము డైరెక్ట్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాం. చూసారా అంబియన్స్ అంతా కూల్గా డీసెంట్గా ఉన్నాయో. ఫస్ట్ ఫస్ట్ నేను చూపిస్తుంది డెజర్ట్స్, చాలా ఎమ్మీగా ఉంటాయి, పిల్లలకి చాలా ఇష్టం. అంటే చాలా వెరైటీస్ ఉంటాయి. ఆ వెరైటీస్ అన్నీ మనకి నేమ్స్ అయితే తెలియదు కానీ టేస్ట్ బాగుంటాయి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడికి వస్తే. వాళ్ళకి మెయిన్ ఈ డెజర్ట్ సెక్షన్ వాళ్ళ కోసమే. నెక్స్ట్ ఐస్ క్రీమ్ కూడా ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కదా, గ్రిల్ ఇప్పుడే చేస్తున్నారు. చూసారా ఆ బండి వచ్చేసి పానీపూరి అనమాట. ఇంకా అంబియన్స్ అయితే చాలా కూల్గా ఉంటుంది. ఇదంతా ఫ్యామిలీ సెక్షన్, బేబీ చైర్ కూడా ఉంటుంది, పిల్లలు కదలకుండా. ఇంకా ఇన్ఫాంట్స్ కూడా ఆ బేబీ చైర్లో కూర్చోబెడితే ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. సో అటు సైడ్ వచ్చేసి బ్యాచులర్ సెక్షన్ ఉంటుంది. ఇంకా స్టార్ట్ చేద్దామా? సూప్స్ అనమాట. రెండు soups, chicken corn soup, creamy mushroom soup. ఇవన్నీ నేను చూపిస్తున్నాను కదా, అన్నీ ఎన్ని వచ్చినాయో కౌంట్ చేయండి. ఈ బఫెట్ వచ్చేసి per head seventy five riyal తీసుకుంటారు నార్మల్ వీకెండ్స్లో అయితే. అంటే ఫ్రైడే, సాటర్డే, థర్స్డే అయితే seventy five riyal, normal days అయితే ఫిఫ్టీ నైన్ రియాల్ అనమాట. సెవెంటీ ఫైవ్ రియాల్ అంటే ఎంతో మీరు ఒకసారి కమెంట్ చేయండి ఇండియన్ కరెన్సీలో. సో నేను అన్నీ డిస్ప్లే చేస్తున్నాను కదా, స్క్రీన్ పైన కూడా వస్తున్నాయి ఆ ఐటమ్ యొక్క నేమ్. సో ఎన్ని వెరైటీస్ వచ్చినాయి కూడా ఒక్కసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకా మేమైతే బాగా లంచ్ని బాగా ఒక పట్టు పట్టేసి ప్రశాంతంగా. ఇది సీ ఫుడ్ అనమాట. ఇందులో మిక్స్డ్ సీ ఫుడ్ అంటే పచ్చిరొయ్యి, పీత అండ్ చేప కలిపి చేస్తారు. బాగుంటుంది, స్వీట్గా ఉంటుంది కొంచెం. ఇవన్నీ అంత స్పైసీ ఫుడ్ అయితే కదా, పాకిస్తాన్ రెస్టారెంట్ కదా, నార్మల్ అనమాట. ఇంకా ఫిష్ ఫ్రై చూసారుగా, అది నా favourite, one of my favourite dish అనమాట. ఈ రెస్టారెంట్లో బాగా చేస్తారు. ఇది సౌదీ వాళ్ళ స్వీట్ బ్రెడ్ ఉమ్లీ అని బ్రెడ్తో చేస్తారు. ఇంకా ఇది వచ్చి చక్కెర పొంగల్లా ఉంది, కోవా వేశారు, బాగుంది. అన్నీ టేస్ట్ ఓకే ఓకే బాగుంటాయి. అంటే మరీ స్పైసీ లవర్స్కి అయితే సెట్ అవ్వదు, స్పైసీ ఉండదు, నార్మల్గా ఉంటుంది. కానీ మంచి. ఎప్పుడు ఇక్కడికి వస్తాం, ఇది మేము ఫిఫ్త్ టైమో సిక్స్త్ టైమో మ్యాక్సిమం బఫెట్ అంటే దీనికే వస్తాం, బాగుంటాయి. ఇంక ఇవన్నీ జ్యూసెస్. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఆడవాళ్ళందరికీ అమ్మాయిలందరికీ నచ్చేది ఈ పానీపూరి. మెయిన్ ఈ పానీపూరి కోసం వస్తారు చాలామంది, అన్లిమిటెడ్ కదా, సో అలా. ఇంకా మీరు ఇండియా ఎక్కడైనా బఫెట్స్కి అటెండ్ అయితే అక్కడ ఎన్ని వెరైటీస్, ప్రైస్ ఎలా ఉంటుందో కమెంట్ చేసేయండి. సో ఇక్కడ లైవ్ కుకింగ్ కూడా ఉంటుంది, గ్రిల్ అన్నీ లైవ్లోనే చేస్తారు. ఇంకా పూరి, కబూస్, చపాతీ, ఇంకా అవన్నీ చాయ్, కాఫీ ఇవన్నీ లైవ్గా చేస్తారు, మనకి ఏది కావాలంటే అది. సో చూస్తున్నారు కదా, అన్నీ ఇప్పుడిప్పుడే చేస్తున్నారు, వేడి వేడిగా అప్పుడే తీసుకొచ్చేస్తున్నారు.
సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అలానే ఫైనల్గా మేము జిలేబీతో టచ్ ఇచ్చాం. ఇంక ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాం, ఎలా స్పెండ్ చేసాం, డే ఎలా ఎండ్ అయిందని ఫర్దర్ వీడియోస్లో రాబోతున్నాయి. Subscribe for more.